కొబ్బరి నూనెలో ఈ చిట్టాముదం ఒకసారి కలిపి జుట్టుకి అప్లై చేయండి. జుట్టు చక్కగా ఒత్తుగా పొడవుగా కూడా పెరుగుతుంది. సో మంచిగా అనేది ఉపయోగపడుతుంది అనమాట. టిప్ ఖచ్చితంగా ఫాలో అవ్వండి. సో ఈ చిట్టాముదం వచ్చేసి కొద్దిగా థిక్గా అయితే ఉంటుంది అనమాట. సో మనకి సేమ్ హనీ లాగా ఉంటుందన్నమాట. సో జుట్టు చక్కగా బాగుంటుందండి. సో ఇది చిట్టాముదం న్యాచురల్ అండి. సో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు అనమాట. సో చాలా న్యాచురల్గానే ఉంటుందన్నమాట. సో దీనికి చంటి బిడ్డలకు కానీ బాలింతలకు కానీ సో ఎవరైనా యూస్ చేస్తారనమాట. సో థిక్గా ఉండడం వల్ల డైరెక్ట్గా అయితే మనం జిడ్డుగా ఉండదు అప్లై చేయలేమన్నమాట. సో జుట్టు కూడా తొందరగా పట్టదనమాట. సో మనం ఇలా కొబ్బరి నూనె మనం ఏ కొబ్బరి నూనె యూస్ చేయొచ్చండి. సో ఏ ఆయిల్ యూస్ చేస్తే ఆయిల్ అయితే ఈ విధంగా మీరు రెండు అయితే మిక్స్ చేసుకుని చక్కగా రాస్తున్నాను. నేనైతే ఈ విధంగా జుట్టుగా అప్లై చేస్తున్నాను. సో థిక్గా ఉంటుంది కాబట్టి చక్కగా కుదులుకు పట్టేలాగా బాగా మసాజ్ చేసుకుని వేళ్ళతో చక్కగా బాగా తలకాయ అయితే బాగా అప్లై చేసుకోవాలి. సో ఇది వచ్చేసి ఏంటంటే సో మనకి స్ట్రెచ్ మార్క్స్ ఉంటాయి కదండి. సో అంటే కన్నా ఆడవాళ్ళకి పొట్ట మీద గీతలు ఉంటాయి కదండి. సో ఆ మార్క్స్ కూడా రిమూవ్ చేస్తుంది అనమాట డైలీ యూస్ చేయడం వల్ల. సో చిన్నపిల్లలకు కూడా జ్వరం అయి వచ్చినప్పుడు, జలుబు చేసినప్పుడు, జ్వరం వచ్చినప్పుడు చక్కగా తమలపాకు రాసి కొద్దిగా వే హీట్ చేసి వాటికి వేయడం వల్ల కూడా మన ఒంటిదనాన్ని అనేది చల్లబరుస్తుంది చిన్నపిల్లలకైతే. దీంట్లో మెంతులు అయితే వేసి యూస్ చేస్తున్నాను.